ఏపీలో ఎన్నికలు సమీక్షిస్తున్న వేళ అధికార విపక్షాలు అన్ని అభ్యర్థుల ఎంపికపై కసరత్తులు చేస్తున్నాయి. జనసేనతో కలిసి పోటీ చేయడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని బలంగా నమ్ముతోంది టీడీపీ. ఇప్పటికే సుమారు అరవై మంది అభ్యర్థులతో తొలి జాబితా సిద్ధం చేసుకుందని తెలుస్తోంది. సంక్రాంతికి ఈ జాబితాని అధికారికంగా విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అందుతున్న సమాచారం ప్రకారం జిల్లాల వారీగా టీడీపీ అభ్యర్థుల జాబితా: శ్రీకాకుళం ఇచ్చాపురం బెందాళం అశోక్, టెక్కలి అచ్చెన్నాయుడు, ఆమదాల వలస కోన రవికుమార్, పలాస గౌతు శిరీష, రాజాం కొండ్రు మురళి, బొబ్బిలి బేబీ నాయన, విజయనగరం అశోక్ గణపతిరాజు, చీపురుపల్లి కిమిడి నాగార్జున, కురుపాం టి జగదీశ్వరి, పార్వతీపురం బి విజయచంద్ర, విశాఖ తూర్పు వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమ గణబాబు, పాయకరావుపేట అనిత, నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు, తూర్పు గోదావరి జిల్లా నుంచి తుని యనమల దివ్య, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి వాసు, గోపాలపురం మద్దిపాటి వెంకట్రాజు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, ముమ్మడివరం దాళ్ల సుబ్బరాజు, అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు, పి గన్నవరం నుంచి గొల్లపల్లి సూర్యారావు, పశ్చిమ గోదావరి నుంచి పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు, ఆచంట పితాని సత్యనారాయణ, దెందులూరు చింతమనేని ప్రభాకర్, విజయవాడ తూర్పు నుంచి గద్దె రామ్మోహన్ రావు, విజయవాడ సెంట్రల్ బోండా ఉమ, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, పెనుమలూరు బోడె ప్రసాద్, గుంటూరు జిల్లా నుంచి మంగళగిరి నారా లోకేష్, పెన్నూరు ధూళిపాళ నరేంద్ర, చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, వేమూరు నక్కా ఆనందబాబు, ప్రకాశం జిల్లా నుంచి పర్చూరు ఏలూరి సాంబశివరావు, ఒంగోలు దామచర్ల జనార్దన్, కొండేపి బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి, నెల్లూరు జిల్లా కోవూరు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, చిత్తూరు జిల్లా నుంచి కుప్పం నారా చంద్రబాబు నాయుడు, శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి, నగిరి గాలి భానుప్రకాష్, పలమనేరు అమర్నాథ్ రెడ్డి, పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, కడప జిల్లా నుంచి జమ్మలమడుగు భూపేష్ రెడ్డి, మైదుకూరు పుట్టా సుధాకర్, పులివెందుల బీటెక్ రవి, కర్నూలు జిల్లా నుంచి బనగాపల్లి నుంచి బీసీ జనార్దన్ రెడ్డి, పాణ్యం గౌరు చరిత్ర, కర్నూలు బీజీ భరత్, ఎమ్మిగనూరు నుంచి బివి జయ నాగేశ్వర్ రెడ్డి, రాప్తాడు నుంచి పరిటాల సునీత, ఉరవకొండ పయ్యావుల కేశవ్, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, కళ్యాణదుర్గం ఉమామహేశ్వర్ నాయుడు, హిందూపురం నందమూరి బాలకృష్ణ, కదిరి నుంచి కందికుట్ల వెంకట ప్రసాద్ పేర్లు తొలి జాబితాలో ఉంటాయనేది సమాచారం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.